వేదిక మీద ఉన్నటువంటి గురువు గారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వర గారికి గౌరవ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి విజయవాడ ఎంపీ గారికి ఎమ్మెల్యే ఉమా గారికి సెక్రటరీ స్కూల్ ఎడ్యుకేషన్ కోనాశిశిధర్ సార్ గారికి కమిషనర్ గారు విజయరామరాజు సార్కి కలెక్టర్ గారికి అందరికీ విచ్చేసినటువంటి ఈరోజు గురువు గారి ప్రసంగాన్ని వినడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు గురువుగారిని ఇంట్రడ్యూస్ చేసే భాగ్యం ఈ సభాముఖంగా కలిగినందుకు ముందుగా భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక టీచర్ ఇరవై మందికి పాఠాలు చెప్తారు ఒక గురువు అయితే వెయ్యి మంది శిష్యులను తయారు చేయగలుగుతారు తన జీవితకాలంలో అదే ఒక ప్రొఫెసర్ ఒక ముప్పై బ్యాచ్లు తమ ద్వారా రిలీవ్ అవుతారు కానీ ఒకే ఒక్క గురువు ప్రపంచంలో ఉన్న తెలుగువారందరికీ నిత్యం పాఠాలు చెప్తున్నారు వేకుజాము నుంచి రాత్రి నిద్రపోయే వరకు తెలుగులోగిళ్ళలో ప్రవచన చక్రవర్తి ప్రవచనం వినిపించిన ఇల్లు ఉండదేమో వినని వ్యక్తి ఉండరేమో ధర్మం సత్యం సత్ప్రవర్తన సత్చింతన మంచి వాకు గురించి పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఒకే గురువుగారు మాట వింటారు ఆయనే ధర్మ ప్రచార ప్రయోక్త పద్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రజలకు ధర్మ మార్గం చూపిస్తూ నైతిక విలువలు బోధిస్తున్న మన అందరి గురువులు ఉపన్యాస చక్రవర్తి ప్రవచన వాచస్పతి జ్ఞాన పుత్రులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నైతిక విలువల విద్య పాఠ్యాంశంలో ఎందుకు భాగం చేయాలనుకున్నది ఇప్పుడు సమకాలీన సమాజంలో మనం చూస్తున్నాం క్షీణిస్తున్నటువంటి కుటుంబ సంబంధాలు పెరుగుతున్నటువంటి హింసా ప్రవృత్తి మితిమీరినటువంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారా జరుగుతున్నటువంటి ప్రచారం ఇవన్నీ కూడా సమాజం మీదే కాకుండా ముఖ్యంగా విద్యార్థుల మీద మరీ ముఖ్యంగా కౌమార దశ అంటే టీనేజ్లో ఉన్నటువంటి విద్యార్థుల మీద చాలా ప్రభావాన్ని చూపిస్తున్నాయి అంటే తొందరగా చెడు మార్గాన్ని ఎంచుకునేటువంటి ఒక అవకాశం సొసైటీలో దొరుకుతోంది దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు గుర్తించారు విలువలతో కూడిన విద్య ఖచ్చితంగా మన కరికులంలో భాగం కావాలి అని చెప్పి మన హెచ్ఆర్డి మంత్రివర్యుల వారికి ఆదేశాలు జారీ చేశారు మీరు ఏ రకంగా అయినా విద్యలో సంపూర్ణ మూర్తిమత్వం సాధించాలంటే విద్యార్థికి నైతిక విలువలు కూడా వారి దైనందిన జీవితంలో భాగం కావాలి ఏం చేస్తారో తెలియదు మీరు కరికులం ఇంట్రడ్యూస్ చేయండి అని మంత్రి గారు తనకున్నటువంటి జ్ఞానంతో గురువుగారిని సంప్రదించగా గురువుగారు దానికి ఒప్పుకున్నారు సో ముఖ్యమంత్రి గారి ఆలోచనలు నారా లోకేష్ గారి కార్యరూపంతో ఈరోజు విద్యాశాఖలో మనందరికీ దిశానిర్దేశం చేయడానికి ఒక గొప్ప వ్యక్తి మనకి లభించారు వారిని మీ అందరికీ పరిచయం చేసే భాగ్యం నాకు దక్కినందుకు గొప్పగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ ధర్మార్థ కామ మోక్షముల గురించి సామాన్యులకు అర్థమయ్యే రీతిలో చెప్పడం గురువుగారు గొప్పతనం కేంద్ర ప్రభుత్వ అధికారిగా పదవి విరమణ చేసిన చాగంటి అష్టాదశ పురాణాలను అధ్యయనం చేశారు మండల దీక్షతో నలభై రెండు రోజుల పాటు సంపూర్ణ రామాయణమును నలభై రెండు రోజుల పాటు భాగవతాన్ని ముప్పై రోజుల పాటు శివపురాణాన్ని నలభై రోజుల పాటు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని అనర్ఘంగా ప్రవచించారు ఒక గొప్ప ఉదాహరణ చెప్తాను వారి గురించి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఉన్న సమయంలో వీరి ప్రవచనాలు విని మీ పాండితీ ప్రకర్ష అమోఘం మీరు ఏమడిగినా చేస్తాను కోరుకోండి అని అడిగారు అంత గొప్ప ప్రధానమంత్రి భారతదేశ ప్రధానమంత్రి ఒక సాధారణ ఉద్యోగికి వరం అడిగితే ఎవరైనా ఏం చేస్తారు ఏవో కొన్ని కోరికల చిట్టా ముందు పెడతారు కానీ గురువుగారు నవ్వేసి మీకు నాకు ఇవ్వాల్సిందా పరమాత్మే తప్ప మరెవరూ కాదు మీ సహృదయానికి కృతజ్ఞతలు అని ఒక్క మాట చెప్పి సింపుల్గా బయటికి వెళ్ళిపోయారు ఇటువంటి నిస్వార్థ ధర్మ ప్రచార గురువులు మన నైతిక విలువల పాఠాల రూపకల్పన చేసినటువంటి సూచనలు సలహాలు మనందరికీ మార్గదర్శనం సమాజంలో నైతిక విలువలు మానవత్వ భావనలు జీవన నైపుణ్యాలు పెంపొందించేందుకు పురాణాలు ఇతిహాసాలను ఉదాహరణగా చేసుకొని గురువుగారు చేస్తున్నటువంటి కృషి చాలా గొప్పది గురువుగారి మాటలు చాలామంది తల్లిదండ్రులకు ఒక పెద్ద బాలశిక్ష వంటివి భవిష్యత్ తరాన్ని నేటి తరాన్ని తన ప్రసంగాల ద్వారా కలుపుతూ సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వాన్ని భారతదేశ హిందూ ధర్మ విశిష్టతను మరియు జాతి ఔన్నత్యాన్ని నలుదిక్కలకు చేస్తూ మరొక శంకరాచార్యుల గురువుగారు మనందరికీ మార్గదర్శనం చేస్తున్నారు వీరు మన పాఠశాల విద్యాశాఖకు అందించినటువంటి కంట్రిబ్యూషన్ ఐదు పుస్తకాలను వారే సంకలనం చేసి వ్యాఖ్యానంతో ముడిపెట్టి మాకు అందించడం జరిగింది వాటిని మా మంత్రి గారి ఆదేశాలతో ముద్రించి ఆరు నుంచి పది తరగతుల వారికి మనం స్కూల్ కిట్తో పాటు అందించడం జరిగింది అందించడమే కాకుండా అది విద్యార్థులు అభ్యసిస్తున్నారో లేదో మూల్యాంకనం మదింపు కూడా చేయబోతున్నాం రాబోయేటువంటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ తల్లిదండ్రుల సమావేశంలో విద్యార్థులతోనే ఆ పద్యాల్ని అందరు పేరెంట్స్ ముందర చెప్పించి వ్యాఖ్యానాన్ని చెప్పించి ఆ జిజ్ఞాసని ఆ జ్ఞానాన్ని తల్లిదండ్రులకు కూడా విద్యార్థుల ద్వారా అందించాలని ఒక ప్రయత్నం చేయబోతున్నాం చివరిగా ఒక్క మాటతో నా ప్రసంగాన్ని ముగిస్తాను తినలేని వాళ్ళు అన్నారు తింటున్నావు సంతోషించు చూపులేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు సంతోషించు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు సంతోషించు ఈశ్వరుడు ఇచ్చిన వాటితో తృప్తిపడు ఇది సందేశం పాటించాల్సినటువంటి ధన్యవాదాలు సార్ స్నిగ్ధ మనోహరము సౌందర్య భరితము కర్ణపేయము మనో వికాసము ఇవన్నీ కలిగించేటువంటి శ్రీ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పరిచయ వాక్యాలు అత్యద్భుతంగా అందరికీ అర్థమైన భావిస్తున్నాను ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థిక స్థితిల్లో ఎలా ఉంటుంది అని అనుకునేటువంటి వారికి అలాగే విద్యతో మనకి ఉద్యోగాలు వస్తాయా అని అనుమానించే వారికి దీటైనటువంటి జవాబు చెప్తూ ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఇటీవల తన సమర్థతను సత్తాను చూపించి విలువలు కూడినటువంటి విద్యను అందించేటువంటి మన మానవ వనరుల అభివృద్ధి శాఖ మత్యుల వారు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి ప్రసంగాన్ని ఇప్పుడు మీరు వినబోతూ ఉన్నారు వారికి సగౌరవంగా స్వాగతం తెలియజేస్తున్నాను వారి ప్రసంగాన్ని అందించవలసిందిగా వెల్కమ్ సార్ మంచి మాటలు చెప్పి మానవత్వం నేర్పేదే గురు ప్రజల్లో విలువలు పెంచేదానికి ఆధ్యాత్మిక సేవ అందిస్తున్న బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎంపీ కేశినేని చిన్ని గారికి ఎమ్మెల్యే బోండ ఉమా గారికి కోన శశిధర్ గారికి విజయరామరాజు గారికి శ్రీనివాస్ గారికి ఇతర అధికారులకి నాకు నా గుండెల్లో పెట్టుకుని కాపాడే మా పిల్లలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చాగంటి గారు ముందల మాట్లాడతాం చాలా కష్టమైన పని ఆయన ముందులో ముందు మాట్లాడతామంటే హనుమంతుడు ముందల కుప్పగంతులు వేసినట్లే మీరందరూ ఆయన మాటలు వినేదానికి వచ్చారు ఆయన ప్రవరచనలు వినేదానికి వచ్చారు సో నేను ఎక్కువ సమయం తీసుకోను ఒక రెండు మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను చాగంటి కోటేశ్వరరావు గారిని నైతిక పైన సమాజంలో మార్పు తీసుకొచ్చేదానికి నియమించాలని నిర్ణయం తీసుకున్న ముందల గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను పిలుస్తాం జరిగింది ఆయన నన్ను పిలిచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన అనేక సార్లు చర్చించాం సమాజంలో నైతిక విలువలు తీసుకురావాల్సిన బాధ్యత ఉందని మనందరం ఒకటి పదిసార్లు మాట్లాడుకున్నాం ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు నేను అనేక సందర్భాలు చెప్పా గౌరవ ముఖ్యమంత్రి గారిని చూసి లైఫ్ లాంగ్ లెర్నర్ని నేనని సో గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పా మీరు ఏం నిర్ణయం తీసుకున్నా ఒక విద్యాశాఖ మార్చులుగా మేము ఆ నిర్ణయం కట్టుబడి ఉంటామంటే అప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చాగంటి కోటేశ్వరావు గారిని ఏకంగా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారుగా నియమించారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక పవిత్రమైన బాధ్యత జనరల్గా నేను అనేక మంది వ్యక్తులను చూశాను అందరూ క్యాబినెట్ ర్యాంక్ హోదా కావాలని కోరుకునేవారు అలాంటిది చాగంటి గారికి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చిన మమ్మల్ని మొదటిసారి కలిసినప్పుడు కనీసం ఇచ్చిన కాఫీ కూడా ఏం తాగల ప్రభుత్వం పెడుతున్న వాహనం వాడల ఆయన సెల్ ఫోన్ బిల్లు కూడా గురువుగారే ఈరోజు కడతాం జరుగుతుంది అలాంటి గొప్ప వ్యక్తి దగ్గర ఈరోజు పుస్తకాలు రూపొందించుకున్నాం ఆ పుస్తకాలు మీ భవిష్యత్తు కోసం అందిస్తూ జరుగుతుంది మట్టి కుండలాగా మాట్ మారుతుంది శిలా శిల్పం అవుతుంది విత్తనం పెద్ద చెట్టు అవుతుంది బడిలో పిల్లలకి చదువు ఆటలతో పాటు నైతిక విలువలు అందిస్తేనే సమాజంలో ఏ మార్పు మనం ఆశిస్తున్నామో ఆ మార్పు మనం సాధించగలుగుతాం అటామిక్ ఎనర్జీ గురించి అందరు తెలిసిన విషయం ఆ ఎనర్జీని బాంబులాగా వాడితే హిరోషిమ నాగసాగిలో జరిగిన విధ్వంసం మనందరం చూసాం కానీ అదే ఎనర్జీని మనం విద్యుత్ తయారీకి వాడితే మొత్తం దేశాలే వెలిగించడానికి అవకాశం ఉంటుంది అలానే పిల్లల్ని కూడా సరైన మార్గంలో పెట్టాల్సిన బాధ్యత ఇక్కడున్న ఉపాధ్యాయులు అందరిపైన కూడా ఉన్నాయి మహిళల్ని గౌరవించాలి